హిందూ క్యాలెండర్ ప్రకారం నాలుగవ నెల ఆషాఢమాసం. ఈ నెలలో పౌర్ణమినాడు చంద్రుడు ఉత్తరాషాఢ లేదా పూర్వాషాఢ నక్షత్రాలతో ఉన్న నెలను ఆషాఢమాసం అని అంటారు. ఈ మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. మరి ఆషాఢ మాసంలో ఎవరిని పూజించాలి? ఆషాఢ మాసంలో చేయవలసిన పనులు మరియు చేయకూడని పనులు, ఆషాఢ మాసం యొక్క విశిష్టత, ఆషాఢ మాసంలో చేయవలసిన దానాలు మొదలైన విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వర్ష ఋతువు ఆషాఢమాసం నుంచి మొదలవుతుంది. సూర్యుడు మిథునరాశి నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. దీంతో ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తి అయి దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయనం పితృదేవతలకు ప్రీతికరమని అంటారు. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, పారాయణలు విశేష ఫలితాన్నిస్తాయి. ఆషాఢమాసంలో చేసే సముద్ర, నదీ స్నానాలు ముక్తిదాయకం అని చెప్పబడింది. చెప్పులు, గొడుగు, ఉప్పు దానం చేయడం విశిష్ట ఫలితం ఇస్తుందని విశ్వాసం. ఈ ఏడాది ఆషాఢమాసం జూలై ఆరో తేదీన ప్రారంభమై ఆగస్టు నాలుగో తేదీన ముగుస్తుంది. ఈ మాసంలోనే త్రిమూర్తి స్వరూపుడైన గురువుని ఆరాధించే పర్వదినం గురు పూర్ణిమ జరుపుకుంటారు. దీనినే వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. మహాభాగవతాన్ని రచించిన వేదవ్యాసుడు కూడా ఈరోజునే జన్మించాడు. అంతేకాదు, వ్యాసుడు వేదాల్ని నాలుగు భాగాలుగా విభజించిన రోజు కూడా ఇదేనంటారు. ఆషాఢ శుద్ధ విదియ రోజున పూరీ జగన్నాథుడు, బలభద్ర, సుభద్ర రథయాత్ర కన్నుల పండుగగా జరుగుతుంది. ఆషాఢ సప్తమిని భాను సప్తమి అంటారు. ఉత్తరం నుంచి దక్షిణ దిశకు పయనిస్తున్న సూర్యుడు మూడు నెలలు తర్వాత మధ్యకు చేరుకుంటాడు. ఆ రోజున పగలు, రాత్రి, నిమిషం గడియలు తేడా లేకుండా సరిసమానంగా ఉంటాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి తిదిన విష్ణువు పాలకడలిపై యోగనిద్రలోకి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ఈ నెలలోని ఏకాదశిని తొలి ఏకాదశి అని, శయన ఏకాదశి అని అంటారు. ఈరోజు నుంచి చాతుర్మాస వ్రత దీక్ష మొదలవుతుంది. నాలుగు నెలల తర్వాత దేవుత్తని ఏకాదశి రోజున విష్ణువు మేల్కొంటాడు. ఆపై శుభకార్యాలు ప్రారంభమవుతాయి. ఇది కాకుండా సంవత్సరంలో మొదటి గుప్త నవరాత్రి కూడా ఆషాఢమాసంలో వస్తుంది. ప్రపంచ ప్రసిద్ధి చెందిన జగన్నాథ రథయాత్ర కూడా ఆషాఢమాసంలోనే జరుగుతుంది. ఆషాఢమాసంలో చేసే సముద్ర స్నానానికి, దానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలాగే ఈ మాసంలో నీటిని అస్సలు వృధా చేయకండి. ఆషాఢంలో గొడుగు, నీళ్లతో నిండిన కుండ, పుచ్చకాయ, ఉప్పు, జామకాయ మొదలైన వాటిని తోచినంత మేరకు దానం చేయండి. ఆషాఢ మాసంలోనే తెలంగాణలో బోనాల ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. మహంకాళి అమ్మవారికి భోజనాన్ని బోనంగా నివేదన చేస్తారు. ఆషాఢ మాసం అనారోగ్య మాసంగా కూడా చెప్పబడింది. ఈ నెలలో విపరీతమైన ఈదురుగాలులతో పాటు వర్షాలు పడతాయి. దీంతో కాలువలోనూ, నదులలోనూ ప్రవహించే నీరు పరిశుభ్రంగా ఉండదు. చెరువులలోనికి వచ్చి చేరిన నీరు అపరిశుభ్రంగా ఉండటం వలన వ్యాధుల బారిన పడతారు. ఈ నెలలో కొత్తగా పెళ్లి అయిన జంట అత్తగారి ఇంట్లో అడుగు పెట్టకూడదు అనే సంప్రదాయం కూడా ఉంది.
ఆషాఢ మాసంలోని కొత్త నీరు త్రాగటం వల్ల చలిజ్వరాలు, విరోచనాలు, తలనొప్పి మొదలైన రోగాలు వస్తాయి. అందుకనే తినే ఆహారం విషయంలో కూడా అనేక నియమాలను పెట్టారు. ఆషాఢమాసంలో శ్రీమహావిష్ణువు, తల్లి లక్ష్మిని ప్రత్యేకంగా పూజిస్తారు. వివాహం, ఉపనయనం, నిశ్చితార్థం, గృహప్రవేశం మొదలైన ఏ శుభకార్యమైన ఆషాఢ మాసంలో అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.